Sunday, Sunday, Sunday को नहीं।
గంతే, గదే విషయం.
శ్రీ గురుభ్యో నమః. వాగర్థ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు మల్యాల పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ శివాలయంలో పంచాంగ శ్రవణము జరగడం జరిగింది. ఈ యొక్క ఉగాది యొక్క పర్వదినానికి సంబంధించినటువంటి ఈ నవనాయక ఫలాల విషయానికి ఒకసారి చూసుకుంటే, ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సేనాధిపతి సూర్యుడు, సస్యాధిపతి బృహస్పతి, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి రవి, పశునాయకుడు యముడు. ఈ సంవత్సరము వర్షాల యొక్క వాటి ఆడకం గురించి చూసుకుంటే, ఈ సంవత్సరము 10 భాగములు సముద్రములపైన, ఏడు భాగములు పర్వతములపైన, రెండు భాగములు మాత్రమే భూమిపైన ఈ యొక్క వర్షాలు మనకు సంభవించేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరము రెండు గ్రహణాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ రెండు గ్రహణాలు ఈ సంవత్సరం రెండు గ్రహణాలు ఉంటాయి. ఒకటి 9వ నెల 7వ తారీఖు 2025 ఆదివారం రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉంటుంది. దాని తదుపరి 2026 మార్చి 3వ తారీఖు మంగళవారం రోజున కేతుగ్రస్త చంద్రగ్రహణం అనేది ఉంటుంది. కావున ఈ యొక్క గ్రహణాలు ఉన్న రోజున గర్భిణీ స్త్రీలు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. శుభం.
ఈరోజు శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరియు మా మల్యాల మండలం మల్యాల పట్టణంలో గల పురాతన శివాలయంలో గ్రామ పురోహితులు శ్రీ ప్రణీత్ కుమార్ శర్మ గారిచే పంచాంగ శ్రవణం జరిపించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మా ఊరి పుర ప్రముఖులు వచ్చి హాజరైనారు. ఈ యొక్క పంచాంగ శ్రవణం ప్రకారం లోక కళ్యాణం కోసం మరియు రాజక్షేమం కోసం మరియు ప్రజాక్షేమం కోసం అందరూ బాగుండాలని ఆ శివుణ్ణి ప్రార్థిస్తూ మరియు వర్షాలు సమృద్ధిగా పడాలని, పంటలు పుష్కలంగా పండాలని, అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.